హాయ్ అండి, welcome to SS cookings and blogs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అరటికాయతో డిఫరెంట్గా bajji ని అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. వీడియో మొత్తం ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ విధంగా ముందుగా ఒక ప్లేట్ని అయితే తీసుకుని దీనిలోకి హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ విధంగా మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ని కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటాయండి అరటికాయ బజ్జీలు. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఈ విధంగా నేనైతే ఒక అరటికాయని తీసుకున్నాను. ఈ విధంగా అటు ఇటు కట్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత పైన పట్టు మొత్తాన్ని ఈ విధంగా రిమూవ్ చేసేయాలన్నమాట. మొత్తాన్ని ఈ విధంగా అయితే రిమూవ్ చేసేసుకోవాలి, తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలండి, లేకపోతే నల్లగా అయిపోతుంది కదా పైన మొత్తం. ఈ విధంగా పీల్ మొత్తం అయితే ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుని ఇప్పుడు దీన్ని సాల్ట్ వాటర్లో అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా సాల్ట్ వాటర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవాలి. నేనైతే పొడవుగా సన్నగా అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో. మీకు నచ్చిన షేప్లో అయితే మీరు కట్ చేసుకోండి. ఈ విధంగా అరటికాయని మొత్తాన్ని అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పల్చగా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్నాం కదా ఈ అల్లం అలాగే కారం సాల్ట్ని దీనిలోకి అరటికాయ మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఈ అరటికాయలు మొత్తం ఇది మొత్తం అయితే మనం ఈ అరటికాయకి రాసుకోవాలన్నమాట. ఈ విధంగా రాసుకుని ఒక 10 నిమిషాలు పక్క నుంచి అప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసామంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా అల్లం కారం అలాగే ఉప్పు కలిపాం కదా, దీన్ని ఈ విధంగా పట్టించడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఇప్పుడు వీటిని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పిండిని అయితే ప్రిపేర్ చేసుకుందాము. గిన్నెని తీసుకొని రెండు కప్పుల శనగపిండిని అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం కారం, అలాగే చిటికెడు పసుపు, కొంచెం వంట సోడాను కూడా వేసుకుని ఈ విధంగా మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ స్మూత్గా అయితే మనం ఈ పిండిని అయితే bajji పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు మనం ఆయిల్ని అయితే హీట్ చేసుకుని ఆయిల్ కూడా వేసుకోవడం వల్ల బాగుంటుంది. ఈ విధంగా వేడి వేడి ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకుని ఈ విధంగా మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు స్మూత్గా అయితే కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా పిండి ఏ విధంగా ఉందో, ఈ విధంగా ఉంటే బజ్జీలు అనేది బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు పిండిని అయితే రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఈ అరటికాయని పిండిలో ముంచుకొని ఈ వేడి వేడి ఆయిల్లో అయితే మనం వేసుకోవాలన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసేయండి.
ఈ విధంగా మొత్తాన్ని అయితే అరటికాయని పిండిలో ఈ విధంగా మొత్తం ముంచి ఇప్పుడు వేడివేడి ఆయిల్ అయితే వేసుకొని 2 నిమిషాలు అయితే మనం ఫ్రై చేయాలన్నమాట ఆయిల్లో. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈవినింగ్ టైం స్నాక్స్ కింద చాలా బాగుంటాయి. ఈ విధంగా మసాలా వేసి చేయడం వల్ల మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈ విధంగా మొత్తం వేయించుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకుని ఇప్పుడు మనం వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే aratikaya bajji అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. ఈ విధంగా మసాలా పెట్టి ఈ విధంగా బజ్జీలు వేసుకున్నారంటే ఎప్పుడు తినే బజ్జీలు కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటాయి అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends, thank you for watching. Bye bye.